మిత్రులకు నమస్కారం.
నమస్కారం.
ప్రత్యక్ష మార్కెటింగ్ అనేటువంటి విధానంలో ఆర్సీఎం అందిస్తున్నటువంటి వ్యాపార అవకాశాల గురించి మరొకసారి మీకు తెలియజెప్పేటువంటి ఒక ప్రయత్నం చేస్తాను. ఈ రోజున డబ్బు సంపాదించాలనేటువంటి ఒక ఆలోచన ఉన్నప్పుడు ఉన్నటువంటి మార్గాల గురించి ఆలోచిస్తే ఉద్యోగం చేయడం, లేదనుకుంటే వ్యాపారం చేయడం. మరి ఇలాంటి సందర్భంలో ఈ రోజున చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగం లభిస్తుంది అంటే చెప్పడం కష్టం. ఇది ఒక వాస్తవం. అయినా ఉద్యోగ ప్రయత్నం వాళ్ళు చేసే వాళ్ళు చేయనివ్వండి, నో ప్రాబ్లం. వల్ల ఉద్యోగాలు వస్తే ఉద్యోగాలు కూడా చేస్తూ కూడా డబ్బు సంపాదించండి, నో ప్రాబ్లం. కానీ ఎవరైనా కానీ ఉద్యోగం చేసే వాళ్ళు డబ్బు సరిపోతలేదు, మాకు ఈ వేతనం సరిపోతలేదు అని ఆర్థికంగా ఎవరైనా ఇబ్బందులు పడితే వారు డబ్బు సంపాదించుకోవాలనుకుంటే ఇక్కడ ఆర్సీఎం సంస్థ వారికి కూడా ఒక అవకాశం ఇస్తా ఉంది. అంటే ఇక్కడ అలా ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అంటే ఒక నిరుద్యోగులకు, చిరుద్యోగులకు, చిరు వ్యాపారులకు అందరికీ కూడా ఆర్సీఎం సంస్థ ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా చెప్పవచ్చు మనం. ఎందుకు అద్భుతం అంటాను అంటే, ఇప్పుడు ఒక వ్యాపారం చేయాలంటే ఏం కావాలి? ఖచ్చితంగా ఫస్ట్ ఒక వ్యాపారాన్ని ఎంచుకున్నప్పుడు వ్యాపారం చేయాలంటే ఏం ఆలోచిస్తారు? పెట్టుబడే కదా. పెట్టుబడి లేదు కాబట్టి వ్యాపారాల మీద ఆలోచన రాదు ఎవరికైనా కానీ, అవునా? సో పెట్టుబడి సంపాదించాలి. సో పెట్టుబడి సంపాదించాలంటే రెండు రకాలుగా ఉన్నది. ఎవరన్నా స్నేహితుల దగ్గరనో లేకుంటే బంధువుల దగ్గరనో అప్పు అడగాలి, లేదనుకుంటే బ్యాంకుల దగ్గర అప్పు చేయాలి. ఈ రెండు మార్గాలు ఉన్నాయి, అవునా? ఈ రెండు మార్గాల ద్వారా అప్పు చేసినా ఆ వ్యాపారం అనేది హండ్రెడ్ పర్సెంట్ లాభసాటిగా నడుస్తుంది అనేటువంటి విశ్వాసం అనేది లేకపోవడం వల్ల ఎక్కువ మంది వ్యాపారాల వైపు వెళ్ళలేకపోతున్నారు. ఇది నిజమంటారా అబద్ధమంటారా? అవునా కదా? సో అయినా సరే కొంతమంది నిరాశావాదంతో ఏం మాట్లాడుతున్నారంటే, చేద్దామంటే వ్యాపారం చేద్దామంటే డబ్బు లేదు, ఎవరిని అడిగినా డబ్బు ఇస్తలేరు, డబ్బు ఇవ్వడం అంటే నమ్మే నమ్మే పరిస్థితులు లేవు, అవునా? మరి ఏదైనా పని చేద్దామంటే ఉద్యోగం అనేది ఉద్యోగం లభిస్తలేదు. మరి ఇలాంటి సందర్భంలో నిరాశ పడకుండా, ఏ మాత్రం నిరాశ పడకుండా ఒక అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమాన్ని ఆర్సీఎం సంస్థ మనకు అందిస్తూ ఉంది. సో ఆర్సీఎం సంస్థ అందించేటువంటి విధి విధానాలు కనుక తెలుసుకుంటే తప్పకుండా ఈ వ్యాపారం పది మందికి ఒక మార్గాన్ని చూపించేటువంటి ఒక బాధ్యతని స్వీకరిస్తూ, అంటే తన అభివృద్ధి చెందుతూ ఇతరుల అభివృద్ధి కూడా కారణమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి మార్గం ఆర్సీఎం సంస్థ అందిస్తూ ఉంది. ఇక్కడ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, కానీ ఇక్కడ మాట్లాడే గుణం ఉందా అంటే ఏమడుగుతుందంటే, నువ్వు మూగవానివా? లేదు లేదు, మూగవాణి కాదు. సో వ్యాపారం అద్భుతంగా చేయచ్చు. నీకు చెవులు వినిపిస్తున్నాయా? లేదు, అద్భుతంగా వినిపిస్తున్నాయి.
సో సరిపోతుంది. ఎందుకు ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, అసలు యాక్చువల్గా ఒక మాట చెప్పాలంటే ఆర్సీఎం వ్యాపారంలో ఈ కళ్ళు కనబడని వ్యక్తి, చెవులు వినబడినటువంటి వ్యక్తులు కూడా సక్సెస్ అయిన సక్సెస్ స్టోరీలు కూడా మనం విని ఉన్నాం. మరి అలాంటి సందర్భంలో ఇక్కడ ఈ రెండు విషయాలు ఎందుకు చెప్పామంటే, ఒకటి చెవులతోని వినడం, తర్వాత నోటితోని మాట్లాడడం, వినడం మాట్లాడడం. సో ఇక్కడ ఇంటికి కావాల్సినటువంటి నిత్యం వాడేటువంటి నిత్యావసరాలు అనేది ఈడ కొనుక్కుంటే ఇక్కడ మనకు వ్యాపార అవకాశం వస్తుంది. దీనిలో నష్టపోతున్నాం అనడానికి ఛాన్సే లేదు. సో కాబట్టి ఆలోచన చేయండి. సో ఇక్కడ డబ్బులు కట్టించుకుంటలేదు, ఆర్సీఎం డైరెక్ట్ సెల్లింగ్ విధానం డబ్బులు కట్టించుకుంటలేదు. ఒక కొనుగోలు విధానం అనేది ఇక్కడ మీరు చేయండి, మీకు ఒక భద్రత వస్తూ ఉంది, ఒక ట్యాక్స్ పెయిడ్ బిల్లు ఇస్తూ ఉన్నాం. దీనివల్ల అనేక రకాలుగా వ్యాపార అవకాశాలు ఉన్నాయి, ఉపాధి అవకాశాలు ఉన్నాయి. క్షుణ్ణంగా తెలుసుకోండి, ఉపయోగించుకోండి, పది మందికి ఉపయోగపడమని చెప్తుంది. ఆ మధ్యలో ఒక సంస్థ ఏదో వచ్చింది, ఇది అగ్రిగోల్డ్ అని, లేకుంటే గోల్డెన్ ఫారెస్ట్ అని, కొంత డబ్బు పెట్టుబడి పెట్టండి, కొన్ని సంవత్సరాల తర్వాత టేకు చెట్లు పెంచుతామనో రకరకాలుగా మభ్యపెట్టి అనేక మందిని అనేక రకాలుగా ఇబ్బందుల పాలవుతున్నటువంటి విషయాన్ని వాళ్ళు చెప్తే మనకు విన్నాం మనం, అవునా? అగ్రిగోల్డ్ బాధితుల సంఘం, గోల్డెన్ ఫారెస్ట్ బాధితుల సంఘం, ఎందుకంటే నమ్మకం, ఒక నమ్మకాన్ని కలిగించి వాళ్ళ డబ్బులు కట్టించుకొని ఆ కంపెనీలు ఉడాయిస్తే జరిగేటువంటి నష్టం అనేక మంది మీద ప్రభావాలు పడుతున్న సందర్భంలో ఆర్సీఎం వ్యాపార విధానంలో కొనుగోలుదారునికి వినియోగదారునికి ఎలాంటి నష్టం లేకుండా డైరెక్ట్ సెల్లింగ్ అనే విధానం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దేశవ్యాప్తంగా లక్షలాది మందికి అపారమైనటువంటి అవకాశాలను అందిస్తూ అందరినీ ఆరోగ్యవంతంగా మార్చేటువంటి ఈ ప్రయత్నంలో భాగస్వామ్యం అయితే తప్పకుండా మీరు ఆర్థికంగా ఎదుగుతారు, పది మందికి మంచి చేస్తారు, పేరుకు పేరు వస్తుంది, పని లేదనే ఒక భావన పోతుంది, ఒక సొంత వ్యాపారానికి అధిపతిగా మారేటువంటి అద్భుతమైనటువంటి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి, పది మందికి మార్గం చూపాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై ఆర్సీఎం, జై జై ఆర్సీఎం.